Nijam news కి స్వాగతం. పూర్వీకుల ఆహారమే గొప్ప ఆహారమని, జొన్నలు, సజ్జలు, తైదలు, కొర్రలు వంటి చిరుధాన్యాలను తింటూ శ్రమైక జీవనాన్ని కొనసాగించారని రాష్ట్ర ప్రణాళికా సంఘం అధ్యక్షులు జిల్లెల చిన్నారెడ్డి అన్నారు. బుధవారం జట్ల మండలం పోలేపల్లిలో జరుగుతున్న రాష్ట్ర స్థాయి వైజ్ఞానిక ప్రదర్శన దిశ చిరుధాన్యాల టు చేసిన సెమినార్ ప్రాధాన్యతపై ఏర్పాటు చేసిన మాట్లాడారు. సైన్స్ లేనిదే అభివృద్ధి లేదని, సైన్స్ మానవాళి జీవితాలని మార్చిందన్నారు. సంచార జీవనం నుండి ఆధునిక మానవుడి దాకా ఎన్నో పరిణామాలు జరిగాయని, దీని వెనుక శాస్త్రవేత్తల కృషి ఎంతో ఉందన్నారు. వ్యవసాయం ద్వారానే మానవ నాగరికత అభివృద్ధి చెందిందని చిన్నారెడ్డి అన్నారు. మంచి చేయాలన్నా చెడు చేయాలన్నా సైన్స్ ద్వారానే సాధ్యమవుతుందన్నారు. అనేక దేశాలు సైన్స్ ను దుర్వినియోగం చేస్తూ యుద్ధాలు, విద్యార్థులు సహజ వ్యవసాయంతో పాటు ప్రాచీన ఆహారం ప్రాధాన్యతను తెలియచేసేందుకు సెమినార్లను ఏర్పాటు చేసినట్లుగా తెలిపారు. సెమినార్కు ముందు ప్రణాళికలు సంఘం అధ్యక్షులు చిన్నారెడ్డి విద్యార్థుల ఆవిష్కరణలను ఆసక్తిగా తిలకిస్తూ వివరాలు అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు ప్రయోగాల్లో చేయాల్సినటువంటి మార్పుల గురించి సూచించారు. ఈ కార్యక్రమంలో CP8 రవీందర్లు, CMT Balu Yadav, జా MEO Manjula, navy వే అండి PR executive engineer visa Naik, degree కళాశాల అధ్యాపకులు సదాశివయ్య తదితరులు పాల్గొన్నారు. గుమ్మడాల చక్రవర్తి గాడి తదితరులు పాల్గొన్నారు. ఇది మొత్తం తప్పులే ఉంది. ఇది మళ్ళీస్తే ఏమనండి, ఉన్నది ఉన్నట్టు జరిగింది.
మట్టిలో ఆడుతుంటారు కదా, మనం ఏం చేస్తుంటే సాధారణంగా చేతులు కడిగి బయటికి వెళ్ళిపోతాం, అన్నం తినేస్తాం. కాకపోతే ఇది ఏంటంటే దీంట్లో లిక్విడ్ మనం తీసుకుంటే పిల్లలు ఏంటంటే ఇన్నోవేటివ్గా ఉంది అనేది ప్రతిరోజు అక్కడ వచ్చి మంచి
యాక్సిడెంట్స్ ప్రివెంట్ చేయడం కోసం, సిగ్నల్స్ కోసం ఇక్కడ డైరెక్షన్ నుంచి వచ్చేది వీళ్ళకి ఇండికేషన్ కోసం ఇక్కడ తెలుస్తుంది సార్. రెడ్ లైట్ వస్తుంది, ఇక్కడ నుంచి వస్తుంది, అక్కడ తెలుస్తుంది sir. This is shocks, all that also.
blind turning ఉంటే
Grain స్టోరేజ్కి కూడా ఇది ఉంది సార్.
ఇది సోలార్ ప్యానల్.
సోలార్ ప్యానల్స్ ఉంది. In future they want to put some motor also, ఎందుకంటే సీడ్స్ అనేది ఒక డిస్టెన్స్లో పడాలి కాబట్టి దానికోసం మాన్యువల్గా సెటప్ చేసుకోవచ్చు.
పొల్యూషన్.
ఆ అమ్మాయి ఇంట్లో ఉన్న బటన్ని క్లిక్ చేయగానే she team, we are working from she team, she team వాళ్ళకు మెసేజ్ వెళ్తుంది సార్. She team వాళ్ళు పోలీసులను పంపించి ఆ అమ్మాయిని విత్ ఇన్ సెకండ్లో సేవ్ చేస్తారు సార్.
ఓకే, ఏం చదువుతున్నారు మీరు?
Ninth class.
High school. చెప్పు ఇంకా.
Sir, the thieves try to enter into the house through the fencing. Immediately we get the buzzer.
Or medicines, whatever it may be. It is prepared from it and
The partial motion and it will produce the buzzer.
Of the oxygen in our atmosphere
This way we protect our valuable things in our
This is the algae that which I have grown by red green algae, blue Green algae, brown green algae, diatom, amphibian. There are many types of algae. So
అవి చెట్లు నాటప్పుడు ఏం చేస్తారంటే తీసి పాడేస్తారు. ఇవైతే డైరెక్ట్ పెట్టినా ఏం కాదు, నర్సరీలలో. మళ్ళీ ఇవి decompose and
Title of my project is Measure of Algae Growth, sir. Sir, I hope that you know algae. When I told the term algae, you just remember the greeny stuff in the pond or lake or whatever it is.
Private school?
Private school, yes.
Which class are you in?
I'm 10th standard, sir.
I is also science. I am also science student.
This pipe entering to this tank and goes in the underground water used by this well. This also sensors are by prepared huts. This also gives sound.
Sea surveillance RC boat. In this boat, the main theme of this multi-purpose RC boat is to monitor on sea and search for people who are
ఇప్పుడు వచ్చింది కదా?
Light on. Fan on.
Pass on కావడానికి కొంచెం టైం పడుతుంది అంతే కదా? బాగుంది.
ఇక్కడ మనం సిలిండర్స్, ఇక్కడ రైస్ బ్యాగ్స్, ఏమైనా చిన్న చిన్న కన్స్ట్రక్షన్ అంటే వన్ ఫ్లోర్ బిల్డింగ్ అట్లా కన్స్ట్రక్ట్ చేస్తుంటే మనము సిమెంట్ బ్యాగ్స్.
విద్యార్థులకు, అదేవిధంగా టీచర్స్కు ఈనాటి మన ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి డాక్టర్ జిల్లెల్ల చిన్న
So these are from government schools and teachers కూడా welcome చెప్తూ, so as a part of this science fair ఈరోజు మనము ఈ మిల్లెట్స్ మీద మన సెమినార్ అనేది మనం అరేంజ్ చేసుకున్నాము. So actually millets is a core food of the India. యాక్చువల్గా సో ఏన్షియంట్ అంటే పురాతనమైనటువంటి.
Sir CPO Ravinder sir and Isra sir, Chakravarthi Goud sir సమన్వయకర్త.
ఈరోజు అంటే మన state level science fair exhibition నిన్నటి రోజున ప్రారంభమైంది. ఈ సైన్స్ ఫేర్ని ఈ రోజుకు ఒక గొప్ప ప్రాధాన్యత ఉంది. రెండవ రోజు ఏమి అంటే గెలీలియో చనిపోయినటువంటి దినం ఈరోజు. గెలీలియో గొప్ప భౌతిక శాస్త్రవేత్త, వారు ఇటలీకి చెందినటువంటి వారు. టెలిస్కోప్ని ఇన్వెంట్ చేసింది కూడా వారే.
దాని తర్వాత సూర్యమండలం, చంద్రమండలం వీటన్నిటినీ టెలిస్కోప్ ద్వారా చూసి ప్రపంచానికి వివరించినటువంటి వారు కూడా గెలీలియోనే. సూర్యుడే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్, వారి చుట్టే మిగతా గ్రహాలన్నీ పరిభ్రమిస్తుంటాయి అనేటువంటి థియరీ ఆ రోజుల్లోనే చెప్పినటువంటి వాడు గెలీలియో అనేటువంటి మాట కూడా నేను సవినయం మనం చేస్తూ, చాలా గొప్ప శాస్త్రవేత్త. మీ ప్రాంగణానికి డాక్టర్ జగదీష్ చంద్రబోస్ పేరు నామకరణం చేసుకున్నారు. మొక్కలలో ప్రాణం ఉందని మొదటిసారి ప్రపంచానికి తెలిపినటువంటి వారు డాక్టర్ జగదీష్ చంద్రబోస్ అనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తున్నాను. అలాంటి చెట్లలో ప్రాణం ఉందని నిరూపించినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ జగదీష్ చంద్రబోస్ అనేటువంటి మాట. వారికి నోబెల్ ప్రైజ్ కూడా రావడం జరిగినటువంటి మాట. వారు గొప్ప విషయం అనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తూ, దాని తర్వాత విషయానికి వస్తే, ప్రిమిటివ్ మానవునిగా ఉండేటప్పుడు ఒక సంచార జీవనం మనం కొనసాగించే వాళ్ళం. స్థిర నివాసం వారు కలిసి తిరుగుతూ ఎక్కడ ఫలాలు దొరికినా, ఎక్కడ జంతువులు దొరికినా వేటాడి, లేకుంటే హ్యూమన్ బీయింగ్ తర్వాత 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 అనేక ప్రయోగాలు, అనేక ప్రయోగ ఫలితాలు ఈనాడు అధునాతనమైనటువంటి
జరిగింది. గౌరవ డిఈఓ గారికి, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఇస్రా నాయక్ గారికి, సదాశివయ్య గారికి, ప్రతి ఒక్కరికి, బాలు యాదవ్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను సార్.